Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఎక్కడైనా మరే ఛానల్లోనైనా కానీ శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కలలా కరిగిన నీకై నా అన్వేషణ 22వ భాగం. ఏంటే ఏం మాట్లాడావు, ఏదో ఒకటి చెయ్యి అంటుంది సిరి కోపంగా. ఏం చేయమంటావే, నాకే ఏమీ అర్థం కావట్లేదు, కాసేపు ఆగు అంది విసుగ్గా శాలిని. ఏంటిది, సూర్య ఎందుకిలా మాట్లాడాడు? నిజంగానే ఆస్తి కోసమే ఇలా నటించాడా? ఇప్పుడేంటి చేయడం అని ఆలోచిస్తుంటే, ఏం చేద్దాం శాలు, ఏమోనే తెలియట్లేదు. అంతలో సూర్య నుండి ఫోన్ వస్తుంది. కోపంగా లిఫ్ట్ చేసి ఏంటి అంది సిరి. నీకిచ్చిన అరగంట టైం అయిపోయింది, ఇక ఇంటికి బయలుదేరు. వెటకారంగా బయలుదేరతా, ఇంటికి కాదు నాకు నచ్చిన చోటికి. ఒకసారి చెప్తే వినడం నేర్చుకో సిరి, నేను చాలా మొండివాణ్ణి. దొంగవైన నీకే అంత మొండితనముంటే కోట్లకి వారసురాల్ని, అల్లారు ముద్దుగా పెరిగిందాన్ని, నేనెంత మొండిదాన్నో ఆలోచించుకో అని చెప్పి ఫోన్ పెట్టేసి, శాలు వాడు నా ఇంట్లో ఉండడానికి అస్సలు వీల్లేదు, ఏదో ఒకటి ఆలోచించు, నేను మాత్రం వాడినంత ఈజీగా వదలను, నన్ను కంట్రోల్ చేయాలనుకుంటాడా, చెప్తా వాడి పని అనుకుంటూ వెళ్తుంటే, సిరి ఎక్కడికే, ఏం చేస్తావు? ఏం చేస్తానా, నేనెలా ఉండాలో చెప్పి నన్ను కంట్రోల్ చేస్తాడా, నేను నాకు నచ్చినట్టుగానే ఉంటాను అని ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే, ఏ సిరి ఆగు ఆగు అంటున్నా ఆగకుండా కోపంగా వెళ్ళిపోయింది సిరి. ఎంత పొగరు వీడికి, నన్ను కంట్రోల్ చేయాలని చూస్తాడా, చంపేస్తాను అనుకుంటూ ర్యాష్గా డ్రైవ్ చేస్తూ ఎదురుగా అడ్డంగా ఉన్న కారుకి డాష్ ఇవ్వబోయి సడన్ బ్రేక్తో కారాపేసింది. ఎదురుగా కారుకి ఆనుకొని చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు సూర్య. కోపంగా కారు దిగి, ఏయ్ నీకసలు బుద్ధుందా, ఎందుకిలా అడ్డంగా నిలబడ్డావు? కోపంగా, నిన్ను ఇంటికెళ్ళమంటే ఇటెక్కడికెళ్తున్నావు అని అడిగాడు సూర్య కూడా. నువ్వు చెప్తే నేను వెళ్ళాలా, నాకిష్టం వచ్చిన చోటికి వెళ్తాను, మధ్యలో అడ్డం రాకు అని విసురుగా వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకుని గట్టిగా వెనక్కి లాగి సీరియస్ టోన్తో, అరగంటలో ఇంట్లో లేకపోతే ఏం చేస్తానో క్లియర్గా చెప్పాను, అయినా కూడా వినకుండా మొండిగా మాట్లాడితే ఏమీ పీకలేవు అని విసురుగా చెయ్యి లాక్కొని వెనక్కి తిరగగానే తనని రెండు చేతులతో ఎత్తుకొని భుజం మీద వేసుకుని కార్ దగ్గరికి తీసుకెళ్తుంటే, ఏయ్ ఏం చేస్తున్నావు, వదులు వదులు అని గింజుకుంటూ తన వీపు మీద కొడుతున్నా లెక్క చేయకుండా విసిరేసినట్టే కారులో పడేసి తను లేచేలోపే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు సూర్య.
సిరి డోర్ ఓపెన్ చేయకుండా లాక్ చేసి జెట్ స్పీడ్తో కార్ ముందుకు పోనిచ్చాడు సూర్య. ఏం చేస్తున్నావు? నేను వెళ్ళాలి, డోర్ తీ. ఏం చేస్తున్నానో కనిపించట్లేదా? చెప్పినట్టుగా వినలేదు, అందుకే ఏం చేస్తానన్నానో అదే చేస్తున్నా. రేయ్, నిన్ను నటించడానికి తీసుకొచ్చాను నేను. నా దృష్టిలో నటించడం అంటే జీవించడం అంటూనే కార్ని బంగ్లా ముందు ఆపాడు సూర్య. ఏంటి అప్పుడే వచ్చేసామా? నేను చెప్పిన ఆ టైం అరగంట, అందుకే ఎగ్జాక్ట్గా నేను చెప్పిన టైంకి తీసుకొచ్చాను, పద అంటూ చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి తన రూంలో పడేశాడు. నోరు మూసుకుని ఇంట్లో ఉండు. నువ్వు ఈ క్షణం నుండి పబ్బులు బార్లు అంటూ తిరగడం కాదు కదా, ఇల్లు కదలడానికి కూడా వీల్లేదు. ఏంట్రా బెదిరిస్తున్నావా? మా డాడీ దగ్గర నుండి పవర్ తీసుకున్నానని సంబరపడుతున్నావేమో. ఆయన తిరిగి వచ్చాక నీ సంగతి తేలుస్తాను. నాకు నువ్వు వద్దు, నన్ను హింసిస్తున్నావని చెప్పి మెడ పట్టుకుని గెంటిస్తాను అంటుంటే కూల్గా అయిపోయిందా? ఏంటి? అదే నువ్వు మాట్లాడడం అయిపోయిందిగా, నాకు చాలా అర్జెంటు పనులున్నాయి, నేను వెళ్తున్నా. నువ్విక్కడి నుండి బయటికి వెళ్ళాలని చూడకు, సెక్యూరిటీ వాళ్ళు నిన్ను బయటికి కదలనివ్వరు. ఈ రోజు నుండి నువ్వు కంప్లీట్గా హౌస్ అరెస్ట్, గుర్తు పెట్టుకో అని చెప్పి సూర్య వెళ్ళిపోతుంటే కోపంగా వెనుక నుండి చిటికేసి పిలిచింది సిరి. సూర్య వెనక్కి తిరిగి చూడగానే, నన్ను బయటికెళ్లకుండా బంధించగలవేమో కానీ నేను ఎక్కడున్నా ఒకేలా ఉంటాను, చూసి వెళ్ళు అని అక్కడున్న కొన్ని సెల్ఫులన్నీ ఓపెన్ చేయగానే అందులో రకరకాల ఫారిన్ బ్రాండ్స్తో మందు బాటిళ్లున్నాయి. చూసావా, నా దగ్గర మినీ బారే ఉంది, అక్కడికెళ్లాల్సిన అవసరం లేదు అంటూనే బాటిల్ ఓపెన్ చేయబోతుంటే చేయి పట్టుకుని ఆపేసి ఆ బాటిల్ని కింద పడేశాడు. అది కాస్త ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. ఏయ్, ఏంటిలా చేశావు? దాని వాల్యూ ఎంతో తెలుసా? తెలీదే, ఇప్పుడు తెలుసుకుంటా అంటూ అక్కడున్న బాటిల్స్ అన్నీ చూసి పక్కన పెట్టి రాజు అని పిలవగానే అక్కడ పనిచేసే కుర్రాడు పరిగెత్తుకొచ్చాడు. ఈ బాటిల్స్ అన్నీ తీసుకెళ్లి బయట ఎక్కడైనా పడేయ్ అనగానే, పడే వెంటే చంపేస్తాను, పడేస్తావా? రాజు నీకే చెప్తున్నా, తీసుకెళ్లి పడేయ్. కానీ సార్, మేడం గారు. మీ మేడం మొగుణ్ణి చెప్తున్నాను కదా, తీసుకెళ్ళు అని గట్టిగా అరవడంతో అతడు ఫాస్ట్గా వాటిని తీసుకెళ్తుంటే, రాజు వద్దు, పడేయకు అని అడ్డమెల్లబోయింది. తన చెయ్యి గట్టిగా పట్టుకుని తనలాగే అంటుంది, నువ్వెళ్ళు రాజు. వదలరా వదులు అంటున్నా చెయ్యి వదల్లేదు. రాజుతో పాటు మరో ఇద్దరు పనివాళ్లొచ్చి మందు బాటిళ్లతో పాటు అక్కడున్న సిగరెట్ ప్యాకెట్స్తో సహా మొత్తం పట్టుకెళ్లారు. ఏడుస్తూ, నువ్వేం చేసావో తెలుసా? అవన్నీ నా ప్రాణం, ఎందుకలా పడేశావంటూ సూర్య గుండెల మీద కొడుతుంటే, సిరి వదులు, ఏం చేస్తున్నావు అంటున్నా, నాకిష్టమైనవన్నీ ఎందుకలా పడేశావు అంటూ ఏడుస్తూ ఆపకుండా కొడుతుంది సిరి. గట్టిగా సిరి అంటూ దగ్గరికి లాక్కుని చేతులు వెనక్కి మడిచి పట్టుకున్నాడు సూర్య. దగ్గరికి లాగడం వల్ల పూర్తిగా తనకి అంటుకుపోయినట్టే ఉంది సిరి. తన ఎద పొంగులు సూర్య ఛాతీకి తగులుతుంటే భయంగా అతని కళ్ళల్లోకి చూసింది.
సిరి కళ్ళలో కనిపిస్తున్న భయాన్ని చూసి తనేం చేశాడో గుర్తొచ్చి తనని వదలకుండానే కొద్దిగా దూరం జరిపి, చూడు, ఈ రోజు నుండి నేనేం చెప్పినా నువ్వు వినాల్సిందే. అలా కాదు కూడదు అన్నావంటే నాలో మరో మనిషిని చూస్తావు, గుర్తుపెట్టుకో అని విసురుగా సిరిని బెడ్ మీదకి తోసేసి వెళ్ళిపోయాడు సూర్య. వెళ్తూ వెళ్తూ సెక్యూరిటీ వాళ్లతో తనెక్కడికి వెళ్ళనివ్వద్దని, వెళ్తే తనకి ఇమ్మీడియట్గా కాల్ చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. షోరూంలో అనుప్రియ కస్టమర్స్ దగ్గర ఉంటే విక్కీ, కిరణ్ ఆఫీస్ రూంలో ఉన్నారు. గోల్డ్ రూంలోకి వెళ్ళడానికి మోహన్ కీస్ కోసం చూస్తే అవి అక్కడ కనిపించలేదు. డాడీ, కీస్ లేవేంటి అని అడిగాడు ప్రకాష్ రావుని. విక్కీ కల్పించుకుని, మోహన్ గారు వాటిని సూర్య తీసుకెళ్లాడు. సూర్య తీసుకెళ్లాడా? ఎందుకు? అప్పుడే లోపలికొచ్చిన సూర్య, ఎందుకేంటి మోహన్, నేనిక్కడ లేను కదా, అందుకే తీసుకెళ్లాను. అవును, నీకిప్పుడు వాటితో ఏంటి పని? అంటే రేపు గోల్డ్ మొత్తం వర్కర్స్ దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయాలి, అందుకే ఒకసారి చెక్ చేద్దామని. రేపు ట్రాన్స్ఫర్ చేయడానికి ఇప్పుడు చెక్ చేయాల్సిన అవసరం లేదు, రేపే చేసుకోవచ్చు అనగానే ఇంకేమీ చెయ్యలేక లోపల మండుతున్నా పైకి సరేనని వెళ్ళిపోయాడు మోహన్. వెళ్ళిపోతున్న మోహన్ని పిలవడంతో వెళ్ళిపోతున్న మోహన్ని పిలిచాడు సూర్య. రేపు వర్కర్స్ దగ్గరికి ఎవరెవరు వెళ్తున్నారు? నేను డాడీ మాత్రమే వెళ్తాం అని చెప్పాడు మోహన్. అలాగా, రేపు అంకుల్కి ఏదో మీటింగ్ ఉన్నట్టుంది, నీతో పాటు విక్కీని తీసుకెళ్ళు అని విక్కీని చూడగానే షూర్ సూర్య అన్నాడు విక్కీ. కానీ సూర్య, నా మీటింగ్ ఏముంది, తర్వాత అటెండ్ అవుతాను అని ప్రకాశ్రావు అంటే, it's okay uncle, మీకెటు ఏజ్ అయిపోతుంది కదా, వీళ్ళిద్దరూ వెళ్తారులేండి అనడంతో ఇంకేమీ మాట్లాడలేకపోయాడు ప్రకాష్. అంతలో సర్వెంట్తో రాబర్ట్ని పిలవమనడంతో సార్ పిలిచారంట అంటూ వచ్చాడు రాబర్ట్. హా రాబర్ట్, రేపు ఎయిర్పోర్ట్లో గోల్డ్ ఇంపోర్ట్ చేసుకోవడానికి నువ్వే కదా సెక్యూరిటీతో వెళ్తున్నావు? అవును సార్. రాబర్ట్ కళ్ళల్లోకి చూస్తూ, రేపు నీతో పాటు కిరణ్ని కూడా తీసుకెళ్ళు అనగానే కంగారుగా, కానీ సార్ ఎందుకు? ఎందుకేంటి, ఇన్నాళ్ళు నువ్వెళ్ళావు, నువ్వు కరెక్ట్గా తీసుకొస్తున్నావా లేదా నాకు తెలియాలిగా, అందుకే నా మనిషిని పంపిస్తున్నాను. అంటే సార్ నా మీద డౌటా? నోనో, అలాంటిదేమీ లేదు. కానీ ఇక నుండి ఇదంతా నేనే చూసుకోవాలి కదా. 1-2 రూపాయలు కాదు, కొన్ని కోట్లు. అందుకే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాను, అంతకు మించి ఏం లేదు. ఇక వెళ్ళి పని చూడు అని సీరియస్ టోన్తో చెప్పాడు. సూర్య, ఈ ఫైల్స్ అన్నీ ఇంకో అరగంటలో క్లియర్ చేయాలి అని మోహన్ అంటే, అంత అర్జెంట్ ఏముంది, నైట్కి చూస్తాను. లేదు బాబు, ఇవి వెంటనే క్లియర్ చేయాలి అన్నాడు ప్రకాష్ కూడా. సరే మీరు వెళ్ళండి. ఏంటి డాడీది, ఇలా ఊరుకుంటే చాలా కష్టం, వీని ముందు అడ్డు తప్పించాలి. నాకు అదే అనిపిస్తుందిరా. రే, ఇప్పుడు ఈ ఫైల్స్ అన్నీ ఏం చేద్దాం అన్నాడు విక్కీ. ఏదోటి చేద్దాంలే అని నవ్వేశాడు సూర్య. సూర్య వెళ్ళిపోయాక సిరికి పచ్చికినట్టే అనింది. తన ఇంట్లో తననే కదలనివ్వకుండా చేస్తున్నాడు.
శాలినికి ఫోన్ చేసి హలో శాలు అని గట్టిగా అరవగానే, అబ్బా మళ్ళీ ఏమైందే, ఏదో చేస్తానని వెళ్ళావు కదా. వెళ్ళాను, కానీ వాడేం చేశాడో తెలుసా? ఏం చేశాడే? దారిలో తనని ఆపడం, ఇంటికి బలవంతంగా రాకపోవడం, ఇంట్లో ఉన్న మందు బాటిళ్లు సిగరెట్లన్నీ పడేయడం, తనని ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేయడం అన్నీ చెప్పగానే శాలు ముందు షాక్ అయినా తర్వాత తన పెదవుల మీద తెలియకుండానే నవ్వొచ్చేసింది. వాణ్ణి ఏదో ఒకటి చెయ్యవే. సూర్య నిజంగా డబ్బు కోసమే చేసిన సిరి విషయంలో కరెక్ట్గా ఉన్నాడు. ధైర్యం చేసి నేను గాని అంకుల్ గాని ఎవ్వరం ఇలా చేయలేకపోయాం అనుకుంటుంటే, శాలు శాలు, ఆ సిరి అదే ఆలోచిస్తున్నా, నువ్వేం బాధపడకు, ఏదో ఒకటి చేస్తాలే. అది కాదు, నాకు అర్జెంటుగా మందు కావాలి. బొమ్మ కావాలి అన్నంత తేలిగ్గా అడిగావే, కానీ అది నేను వాడను, నన్నేం చేయమంటావు? ఈ ఒక్కరోజుకి తాగకపోతే నష్టమేం లేదులే. ఆ సూర్య ఇచ్చిన షాక్కి నా మైండ్ అసలే పనిచేయట్లేదు, నన్ను కాస్త ఆలోచించుకోనివ్వు అని తను పిలుస్తున్నా వినకుండా ఫోన్ పెట్టేసింది శాలిని. కోపంగా ఆ రూంలోని వస్తువులన్నీ కింద పడేసింది సిరి. సూర్య ఇంటికి వచ్చేసరికి రూమ్ అంతా చిందరవందరగా ఉంది. కాస్ట్లీ వస్తువులన్నీ పగిలిపోయి ఉన్నాయి. బాగానే కోపమున్నట్టుంది నా మీద, అన్నీ కాస్ట్లీ వస్తువులే అనుకుంటుంటే కోపంగా, నా ఇల్లు నా వస్తువులు నీకనవసరం, నేను నా ఇష్టం వచ్చినట్టే ఉంటాను. ఏదో తొందరపడ్డావు, ఈ రోజుకి వదిలేశాను, రేపటి నుండి నోరు మూసుకుని పడుండు అంది సూర్యని. భోంచేశావా అని కూల్గా అడిగాడు సూర్య. నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? భోంచేశావా అన్నాను. పళ్ళు బిగబెట్టి చెయ్యలేదు, చెయ్యను. చాలా కూల్గా ఓకే ఇక్కడే ఉండు, స్నానం చేసొస్తాను, ఇద్దరం భోంచేద్దామంటూనే తనేం మాట్లాడుతుందో వినకుండానే వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. ఒరేయ్, నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి? చిరాగ్గా ఉంది సిరి, వచ్చి వింటాలే. వీడి కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను అనుకుంటూ నోటికొచ్చిన తిట్లన్నీ తిట్టుకుంటూ అక్కడే కూర్చుంది సిరి. ఒక టవల్ చుట్టుకుని మరో టవల్తో తల తుడుచుకుంటూ బయటకొచ్చాడు సూర్య. అసలు నీ ఉద్దేశమేంటి? ఏం చేద్దామని నన్ను ఇలా బంధించావు? ఆల్రెడీ చెప్పాను కదా సిరి, నాకు నీ ఆస్తి కావాలి, అందుకే ఇదంతా. ఆస్తికి నాకు సంబంధమేంటి? ఏయ్, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? మన అగ్రిమెంట్ ప్రకారం ఈ 3 నెలలు నేను నీకు మొగుణ్ణి. నా భార్య నాకు నచ్చినట్టుండాలి, లేకపోతే ఉండేలా చేసుకుంటా, అందుకే ఇదంతా అంటూనే డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళిపోయాడు. తన వెనకే వెళ్ళి, నువ్వు దొంగవైనా నీకు నీతి నియమాలున్నాయనుకున్నాను, కానీ నువ్విలా నన్ను చీట్ చేస్తావా? నీకే డబ్బు కావాలి కదా, అదంతా మా డాడీతో తేల్చుకో, నన్ను ఇలా ఇంట్లో బంధించకు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని బాధగా చెప్తుంటే తన వైపు ఒకసారి చూసి, చూద్దాంలే నువ్వెళ్ళు అనేశాడు. ఎక్కడికెళ్ళేది? నా ఇల్లు ఇది, నా రూమ్, నేనిక్కడికి వెళ్ళను.
హలో, నువ్వెక్కడున్నావో తెలుసా మేడం అంటుంటే, ఎక్కడైనా ఉంటా, ఇది నా ఇష్టం. సరే, నా పని నేను చూసుకుంటా, చేసుకో, నాకేం ప్రాబ్లం లేదు అనగానే చేతిలో ఉన్న టవల్ పక్కకు పడేసి చుట్టుకున్న టవల్ కూడా తీయబోతుంటే కంగారుగా, ఏ ఏం చేస్తున్నావు? నువ్వేగా నా పని నన్ను చేసుకోమన్నావు, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, నువ్వు చూడాలని తెగ ఆరాట పడుతున్నట్టున్నావు కదా, నాకే అబ్జెక్షన్ లేదు అని టవల్ మీద చేయి వేయగానే చిచి చిచి అనుకుంటూ కళ్ళు మూసుకుని బయటికెళ్ళిపోయింది. గట్టిగా నవ్వుతూ టీషర్ట్ ట్రాక్ వేసుకుని ఫ్రెష్గా రెడీ అయి వచ్చి, ఇక వెళ్దామా? ఎక్కడికి? ఆకలేస్తుంది, భోంచేయవా? నాకేమొద్దు, నాకు కావాల్సింది భోజనం కాదు, నువ్వు పోయి బాగా మెక్కు అంటూనే పక్కనే ఉన్న టేబుల్ ల్యాంపుని విసిరి కొట్టింది. అయిపోయింది కదా, ఇక పద. నీకు ఆల్రెడీ చెప్పాను, నేను చెప్పింది చేయకపోతే బలవంతంగానైనా ఆ పని చేయిస్తానని. బలవంతంగా భోజనం దగ్గర కూర్చోబెట్టగలవేమో కానీ నాతో తినిపించలేవు, గుర్తుపెట్టుకో. గెట్ అవుట్ అని గట్టిగా అరిచి బెడ్ మీద కూర్చుంది సిరి. నువ్విలా చెప్తే ఎందుకు వింటావు అంటూనే తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్లాడు. వదులు, నాకేమొద్దు అంటున్నా వినకుండా లాక్కెళ్లి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి తను కూడా కూర్చుని మేడ్తో వడ్డించమని చెప్పాడు. కన్నీళ్లతో, నాకు ఇవన్నీ వద్దు సూర్య, నాకు డ్రింక్ కావాలి, సిగరెట్స్ కావాలి, అవివ్వు, అప్పుడు తింటాను, ఎందుకు నన్ను ఇలా ఏడిపిస్తావు అంటుంటే మనసంతా బాధగా అనిపించింది సూర్యకి. సరే, నీకు కావాల్సింది డ్రింకే కదా, ఇస్తాను. మెరిసే కళ్ళతో, నిజంగా ఇస్తావా? నిజంగానే ఇస్తాను, బట్ పొద్దున్నుండి ఏం తినలేదు కదా, ముందు భోంచేయి, భోంచేసిన వెంటనే ఇస్తాను అనగానే, అబద్ధమేం లేదుగా, నిజంగానే ఇస్తావు కదా? ప్రామిస్, ముందు భోంచేయి అనడంతో హ్యాపీగా సరే సరే అంటూ ఇష్టంగా అన్ని ఐటమ్స్ పెట్టుకుని తినేసి, డ్రింక్ ఇస్తానన్నావు కదా, ఇవ్వు. ఆ ఇస్తాను అని, రాజు నీకిందాక డ్రింక్ ఇచ్చాను కదా, వెళ్ళి తీసుకురా అనగానే డ్రింక్ బాటిల్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టాడు రాజు. ఆ డ్రింక్ని కళ్ళు పెద్దవి చేసి కళ్ళార్పకుండా చూస్తూనే, ఏంటిది? నువ్వేగా డ్రింక్ అన్నావు, ఇది డ్రింకా? హా, బాదం డ్రింక్, ఎనర్జీ ఇస్తుంది. అసలే నా మీద అరిచరిచి ఉన్నావు కదా, ఇది తాగు, మళ్ళీ అరవాలంటే శక్తి కావాలిగా అనగానే ఒక్కసారిగా ఆ గ్లాస్ని సూర్య మీదకి నెట్టేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది సిరి. బాదం డ్రింక్ మొత్తం సూర్య డ్రెస్కి ఫేస్కి అంతా పడిపోయింది. అయ్యో సార్, నేను క్లీన్ చేస్తానంటూ వచ్చాడు రాజు. నవ్వుతూ, పర్వాలేదులే రాజు. అదేంటి సార్, మేడం గారు అంత కోపంగా విసిరిస్తే ఇలా నవ్వుతున్నారు? ప్రస్తుతం తన చేతికి అందింది విసిరి కొట్టే చిన్నపిల్లలాంటిదే రాజు మీ మేడం. ఇదేముంది, స్నానం చేస్తే పోతుందిలే. సరిగ్గా అప్పుడే లోపలికొచ్చిన ప్రకాష్ మోహన్ ఇది చూసి, అరే సూర్య, ఏంటిదంతా, ఈ పిచ్చి పిల్లతో తలనొప్పైపోయింది అంటుంటే, పర్వాలేదు అంకుల్, తనకి నచ్చని పని చేశాను, కోపమొచ్చింది, ఇలా చూపించింది అంతే.
నచ్చని పనా? అంతలా ఏం చేశావు సూర్య అని అడిగాడు మోహన్. అది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య సీక్రెట్ మోహన్. నాలుగు గోడల మధ్య మా ఇద్దరి మధ్య మాత్రమే ఉండాల్సినవి, పరాయి వాళ్ళకి షేర్ చేసేవి కావు. Oh sorry Surya. It's okay. And uncle, తనని పిచ్చి గిచ్చి అనకండి, నా భార్యని అలా ఉంటే నాకు నచ్చదు. సారీ బాబు, బంధుత్వం కదా, అలవాటు. బంధుత్వం పెళ్లి కాక ముందు వరకు, అంతేగాని ఇప్పుడు కాదు అని. ఓకే అంకుల్, నాకు నిద్రొస్తుంది, మీరు కూడా భోంచేసి పడుకోండని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. డాడ్, వీలైనంత తొందరగా వీడి సంగతేంటో చూడాలి అని ఇద్దరూ అనుకున్నారు. కోపంగా వెళ్ళిపోయిన సిరి ఆ ఫ్రస్ట్రేషన్ని ఎలా తగ్గించుకోవాలో తెలియక మందు సిగరెట్ ఏమీ లేకపోవడంతో ఇంజెక్షన్స్ తీసుకుని చేతికి ఇంజెక్ట్ చేసుకుంది. ఎప్పుడు వేసుకున్న 2 నిమిషాలకే మగతగా ఉండేది కాస్త ఇప్పుడేమో మత్తు లేకపోగా అదో రకమైన రిలాక్సేషన్గా ఉన్నట్టుండి మంచి నిద్రొస్తుంటే సూర్య మీద కోపమంతా మర్చిపోయి హాయిగా బెడ్ మీద వాలిపోయింది. లోపలికొచ్చిన సూర్యకి ఫ్యాన్ గాలికి వెంట్రుకలు ఎగురుతుంటే పసిపిల్లలా నిద్రలో నవ్వుతూ నిద్రపోతున్న సిరిని చూసి ఇంజెక్షన్ చేసుకుందేమో అనుకుంటూ నవ్వుకుని తన దగ్గరికెళ్ళి బెడ్షీట్ కప్పి తను మళ్లీ స్నానం చేయడానికి వెళ్ళాడు. స్నానం చేశాక విక్కీకి కాల్ చేశాడు ఏం జరిగిందో తెలుసుకోవడానికి సూర్య. మరి సూర్య చేస్తున్న ఈ ట్రీట్మెంట్ మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి.